Hi friends, welcome to cine family 2. TV serial actress Tejaswini Gowda. Tejaswini Gowda social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. తేజస్విని గౌడ కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా త్వరలో రాబోతున్న వరలక్ష్మి వ్రతం సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు మా వరలక్ష్మి వ్రతం. మా వరలక్ష్మి వ్రతం ఈవెంట్లో తేజస్విని గౌడ పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. వాటికి సంబంధించిన ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో తేజస్విని గౌడ ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful angel and eagerly waiting this event" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా తేజస్విని గౌడ beautiful and lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.